అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మన తణుకుపట్నంలో డ్రగ్స్కి వ్యతిరేకంగా ఈ ర్యాలీ నిర్వహిస్తూ, ముఖ్యంగా యువత అందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా, డ్రగ్స్ని, గంజాయిని అరికట్టే విధంగా, వీరందరిలోనూ కూడా ఒక ఆలోచన చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా మన తణుకుపట్నంలో కూడా డ్రగ్స్కి వ్యతిరేకంగా ఈ ర్యాలీని నిర్వహించుకుంటూ, దీనిలో కూటమి పార్టీలు, అన్ని పార్టీల నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని గాంజాకి, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఈరోజు అందరూ కూడా ప్రతిభ పూనడం చాలా ఈరోజు అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చి గ్రామ గ్రామానికి గంజాని, డ్రగ్స్ని పరిచయం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో గంజాయి పండించడం పెంచి వేల కోట్ల అక్రమంగా వ్యాపారం చేసే విధంగా అక్రమ గంజాయిని విరివిగా పెంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి కూడా గంజాయిని సప్లై చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాఫియా పెద్ద ఎత్తున ఆ రోజు 5 సంవత్సరాలు కూడా చేయడం చూసాం మనందరం కూడా. వేల కోట్ల అక్రమ గంజాయి ఆ రోజు వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపించడం చూసాం. అదేవిధంగా దేశంలో ఎక్కడ గంజా, డ్రగ్స్ పట్టుబడిన ఆ మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపించేటటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో గాంజాకి, డ్రగ్స్కి వ్యతిరేకంగా వారు అటువంటి మాఫియాలన్నిటి మీద కూడా ఉక్కు పాదం మోపే విధంగా అనేకమైనటువంటి చర్యలు తీసుకుని ఈరోజు గంజాయి, డ్రగ్స్ స్మగ్లింగ్ చేసేటటువంటి మాఫియాలు అందరికీ కూడా ఈరోజు వారి వెన్నులో చలి పుట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు చేస్తూ వారందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా భయపడే విధంగా చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఏడాదిలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే గంజాకి సంబంధించినటువంటి గంజాయిని పండిస్తున్నారో అటువంటి వాటినన్నీ కూడా అరికట్టడంతో పాటుగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి గంజా కానీ డ్రగ్స్ కానీ సరఫరా చేసేవారికి అదే ఆఖరి రోజుగా వారిలో ఒక భయాన్ని నెలకొల్పే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్యలు మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు గంజాయి పంటని అరికట్టడానికి డ్రోన్ టెక్నాలజీని వినియోగించి డ్రోన్స్ ద్వారా ఎక్కడెక్కడ పండిస్తున్నారో వాటన్నింటినీ కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఎక్కడికక్కడ నిఘాని ఎక్కువగా ఏర్పాటు చేయడంతో పాటుగా ఈరోజు ప్రత్యేకంగా ఈగల్ టీంను పెట్టి ఈగల్ టీం అనే ప్రత్యేకమైనటువంటి నిఘా వ్యవస్థని ప్రారంభించి ఈరోజు ఆ వ్యవస్థ ద్వారా గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఎక్కడెక్కడ సరఫరా చేస్తున్నారో, ఎక్కడెక్కడ ఇటువంటి మాఫియాలు ఉంటున్నాయో వాటన్నిటినీ కూడా మూలాల నుంచి కూడా నిర్మూలించే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి చర్యలు మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా యువతంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, డ్రగ్స్ కానీ గంజాయికి కానీ వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎవరైనా సరే ముఖ్యంగా ఈరోజు విద్యార్థులు, యువతే లక్ష్యంగా ఇటువంటి మాఫియాలు అనేకమైనటువంటి గంజా కానీ డ్రగ్స్ కానీ సరఫరా చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల పట్ల యువతంతా కూడా అప్రమత్తతతో ఉండి వారందరూ కూడా ఇటువంటి వాటి పట్ల ఎవరూ కూడా ఆకర్షితులు అవ్వకుండా, ఒక్కసారి ఆకర్షితులై వాటికి బానిసలైతే జీవితాలు కూడా పోయేటటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు యువతంతా కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉండి ఈరోజు భవిష్యత్తులో ఏ విధంగా క్రీడల మీద దృష్టి పెట్టడం కానీ, అలాగే భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఆలోచన చేయడంతో పాటుగా ఒక మంచి కుటుంబం, మన కుటుంబ సభ్యులని గురించి ఆలోచించాలి, మన కుటుంబం గురించి ఆలోచించాలి, సమాజంలో ఏ విధమైనటువంటి గౌరవం కోరుకుంటున్నామో దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా గంజాయికి వ్యతిరేకంగా ఈరోజు అవగాహన చేసుకుని దానిలో మనందరం కూడా దాన్ని అరికట్టే విధంగా కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా సరే గంజాయికి సంబంధించి, డ్రగ్స్కి సంబంధించి ఏదైనా విషయాలు మనకు తెలిస్తే, అటువంటి వారు ఎవరైనా మనకు అనుమానాస్పదంగా కనిపిస్తే 1972 నెంబర్కి ఫోన్ చేస్తే ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది. ఈ విధంగా పోలీసు వారు కానీ పబ్లిక్ కానీ అందరూ కూడా దీనిలో భాగస్వాములై ఇటువంటి గంజాయిని కానీ డ్రగ్స్ని కానీ అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంలో పోలీసు వ్యవస్థ, పోలీసు అధికారులు అందరూ కూడా భాగస్వాములు అయ్యారు. ఈరోజు పోలీసులు కూడా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే ఈ మూలాలు ఉన్నాయో, ఎక్కడైతే ఈ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో, మన పట్టణాల్లో కానీ గ్రామాల్లోనూ కానీ ఎక్కడైతే ఇటువంటివి అమ్మకాలు చేస్తున్నారో వారి పట్ల కఠినమైనటువంటి చర్యలు తీసుకుని అన్ని కేసులు బుక్ చేసి మరలా వాళ్ళు అటువంటి పని చేయకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు పోలీసు వ్యవస్థ మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులకి, నాయకులకు, అదేవిధంగా విద్యార్థులకు, పోలీసులకు, డిపార్ట్మెంట్స్కి అందరికీ, మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు, గంజాయి వద్దు, ఆరోగ్యం ముద్దు, గంజాయి వద్దు.